హాయ్, V vlog చూస్తున్న వాళ్ళందరికీ ముందుగా good morning. Today is the my first vlog. Please friends, ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. ఈరోజు ఒక ప్రముఖ వ్యక్తిని ఇంటర్వ్యూ చేయడానికి వెళ్తున్నాం. బట్ ఆయన అప్పటికే వెళ్ళిపోయారంట. సరే ఫ్రెండ్, ఒక్కసారి ఈ వీడియోలో చూపిస్తున్న ప్లేస్ ఎక్కడుందో కొంచెం చూడండి. ఇది ఒక దొడ్డి అంటారు. ఇది విజయవాడలో బాగా ఫేమస్ అయిన ప్లేస్ అనమాట. అక్కడి నుంచి ఇంకా అలంకర్ ధర్నా చౌక్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళామన్నమాట. ఏమన్నా ధర్నాలు ఏమైనా జరుగుతున్నాయా ఏంటి అని. అక్కడికి వెళ్తే ఆల్రెడీ నైన్ డేస్ నుంచి ధర్నా చేస్తున్నారంట. ఆంధ్ర వ్యవసాయ సహకార కమిటీ అని. పాపం నైన్ డేస్ నుంచి వాళ్ళ శాలరీల గురించి ధర్నా చేస్తున్నారు. అదంతా చూసుకుని తర్వాత ఆఫీస్కి వెళ్ళిపోయాము. తర్వాత మళ్ళీ కాల్ వచ్చింది, సార్ వచ్చారంట రండి, ఫ్రీగా ఉన్నారు రమ్మంటున్నారని కాల్ చేశారనమాట. సరే అని చెప్పని మళ్ళీ సార్ దగ్గరికి బయలుదేరాము. మా ఆఫీస్ వచ్చి గొల్లపూడి, అక్కడి నుంచి మళ్ళీ సార్ దగ్గరికి వచ్చాము. ఇప్పటికైనా ఇందాక చూపించిన దొడ్డేదో మీరు గెస్ చేశారా లేదా సార్ చూడండి. ఆ దొడ్డి సెటిల్మెంట్కి పెట్టిన పేరు అనమాట విజయవాడలో.
ఆయన ఎవరో కాదండి, మన కొంగాటి సత్య గారు. ఈ దొడ్డినే సత్య గారి దొడ్డని కూడా అంటారు. ఒకసారి మన యూట్యూబ్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి, కొంగాటి సత్య గారు అంటే ఏంటో మీకు అర్థమైంది.